అందరికీ నమస్కారం. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంకటగిరి టౌన్లో 3-4 విషయాలు ప్రస్తావించాలని వచ్చా ఈరోజు. మొదటిది వరదలు, విజయవాడలో వరదలు. ఈ వరదల వల్ల కొన్ని వాగులు, వంకలు, మరి కట్టలు కొట్టుకొని పోయి బీభత్సంగా తయారైపోయింది ఈరోజు. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కష్టమంతా చేస్తూ ఉంది, చంద్రబాబు నాయుడు చేయగలిగినంతా చేస్తున్నాడు. కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ బృందాలు వస్తున్నాయి కానీ ఈ రోజు వరకు నయా పైసా సహాయం చేయలేదు, అటు తెలంగాణకు కానీ ఇటు ఆంధ్రాకు కానీ. నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, కనీసం 5,000 కోట్ల రూపాయలు వెంటనే రుణ సహాయం చేయాలి రైతులకి, అక్కడ ఇళ్ళు పోగొట్టుకున్న వాళ్ళకి, నిరుపేదలు అందరికీ 5,000 కోట్ల రూపాయలు వెంటనే మరి రుణ సహాయం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ, మరి ముఖ్యంగా మన ప్రాంతంలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. చదువుకున్న వాళ్ళు కూడా కూలీలకు వెళ్తున్నారు. మరి ఈ ఉద్యోగాల విషయంలో మన్నవరం బెల్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది 15 సంవత్సరాల నాడు. మరి ఈ రోజు దాకా అది అర్ధాంతరంగా ముగిసిపోయింది. మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే ప్రారంభించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇప్పించాలని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా, వరదల్లో ఉన్నా కూడా. రెండోది, ధరలు బాగా పెరిగిపోతున్నాయి, మందుల ధరలు బాగా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు 5 నయా పైసలు ఉన్న ట్యాబ్లెట్ ఈరోజు 5 రూపాయలు అయిపోయింది, చక్కెర ట్యాబ్లెట్. మరి ట్యాక్సులు విపరీతంగా ట్యాక్సులు పెంచేశారు. మామూలు పరిస్థితుల్లో మామూలు జీవితాలను గడపలేకపోతున్నారు సామాన్యులు. సామాన్యుల పరిస్థితి అధ్వానంగా తయారవుతుంది భారత కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రాజెక్టులు మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే ప్రారంభించాలి. నడికుడి కాళహస్తి రైల్వే లైన్ కూడా పనులు వెంటనే ప్రారంభించి వెనుకబడిన ప్రాంతమైనటువంటి వెంకటగిరిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ, ఈ ప్రాంతంలో ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని తిరిగి వెంటనే ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని. మన ప్రాంతంలో కొంతమంది నాయకులు అక్కడ ఏర్పేడు మండలం కానీ రేణిగుంట మండలం, కాళహస్తి మండలాల్లో రాజకీయ నాయకులు భూములు బాగా ఆక్రమించేశారు, వందల ఎకరాలు కొని ఉన్నారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి భూములు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి భూములు, ముఖ్యంగా ఏర్పేడు, రేణిగుంట, కాళహస్తి మండలాల్లో ఉన్న భూములను రీసర్వే చేయించి ఏ ఏ నాయకుడికి ఎన్నెన్ని భూములు ఉన్నాయి, ఎన్ని వందల ఎకరాలు ఉన్నాయి, మరి వీటన్నిటిని మనకు భూ పరిమితి కూడా ఉంది, చట్టాలు ఉన్నాయి. చట్టానికి మించి ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాను.